Good morning friends, మన Krupa A2Z Services.com ఈ వెబ్సైట్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇది మన వెబ్సైట్, ఇక్కడ ఉంది లింక్ చూడండి. ఇది మన వెబ్సైట్ యొక్క డాష్బోర్డ్ అనమాట. ఇక్కడ ఉన్నది మెనూ ఆప్షన్. ఇక్కడ welcome to serve book అని కొట్టంలోనే మన యొక్క మెనూ ఓపెన్ అవుతుంది అనమాట. మనలో ఉన్న సర్వీసెస్, హోమ్ సర్వీసెస్ అన్నీ కూడా దీనిలో ఓపెన్ అవుతాయి అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇది మన డాష్బోర్డ్ అనమాట. ఇక్కడ మెనూ ఆప్షన్ సంబంధించి అన్నీ ఉంటాయి. ఇక్కడ సెర్చింగ్ ఉంటుంది, సర్వీస్ ఎలా సెర్చ్ చేయాలనేది ప్రతిదీ కూడా ఉంటుంది అక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి ఐకాన్స్ పడుతున్నాయి కదా, ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, తర్వాత వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూపు. ఇక్కడ మన స్లైడ్ బ్యానర్స్, మన స్లైడ్ యొక్క బ్యానర్స్ అని యాప్ సంబంధించి ఒక బ్యానర్ ఉంది మనది. తర్వాత వచ్చేసి ఇంకొక స్లైడ్ బ్యానర్ ఉంది, సెకండ్ వన్. థర్డ్ వన్ వచ్చేసి ఇంకో స్లైడ్ బ్యానర్ ఉంది. తర్వాత ఇక్కడ టాప్ కేటగిరీస్, అన్ని రకాల కేటగిరీస్ ఇట్లా ఇమేజ్ రూపంలో ఉంటాయి. తర్వాత వచ్చేసి దీంట్లో వీడియో యాడ్స్. వీడియో యాడ్స్ అంటే దీంట్లో స్టూడెంట్స్ సంబంధించిన వీడియో కోర్సెస్ అన్ని కూడా, బిజినెస్ సంబంధించిన వీడియోస్ అన్ని కూడా ఇక్కడ స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, సాలన్ ఎట్ హోమ్ వివాల్ అని ఉంది చూసారా. ఇది ఏంటంటే కస్టమర్ సర్వీస్, అదే సర్వీస్ ఇచ్చినప్పుడు వాళ్ళకి సర్వీసెస్ ఇలా ఇమేజెస్ రూపంలో ఓపెన్ అవుతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి అడ్వర్టైజ్మెంట్ ఏరియా. ఇక్కడ ఏంటంటే మనం యాడ్స్ బుక్ చేస్తాం అనమాట. యాడ్స్ ఇక్కడ వాళ్ళ బిజినెస్ సంబంధించింది కానీ, సర్వీస్ సంబంధించిన, ప్రొడక్ట్ సంబంధించిన కానీ యాడ్స్ ఇక్కడ అనేది పేస్ట్ చేస్తాం. దాని ద్వారా ఏంటంటే కస్టమర్ల యొక్క యాడ్స్ చూసి వాళ్ళు బిజినెస్ చేస్తారు. అప్పుడు కూడా బిజినెస్ పర్సన్ కూడా సేల్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఫుల్ హోమ్ క్లీనింగ్ అని చూసారు. ఇక్కడ పెద్ద బ్యానర్స్ ఉంటాయి, రకరకాల బ్యానర్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏసీ అప్లయన్స్ రిపేర్ అని ఉంది కదా, ఇట్లా సర్వీస్ పర్సన్కి ఇట్లా అవపడతాయి అనమాట. కస్టమర్ చూసినప్పుడు ఏసీ రిపేర్ అంటే ఇమేజ్, అట్లా కొన్ని కొన్ని ఇమేజెస్ అవపడతాయి. Welcome to Krupa A to Z service మనకు సంబంధించిన బుక్ ఉంటుంది. ఇక్కడ one stop solution for all your services అని ఉంది కదా, అన్ని సర్వీసులు కూడా ఇక్కడ లభిస్తాయి అనమాట. ఇక్కడ చూడండి, ఇది హోమ్ బటను, ఇది వచ్చి ఎక్స్ప్లోరర్ అనమాట. హోమ్ బటన్ లేదు, మొత్తం కూడా ఇలానే ఓపెన్ అవుతుంది. ఇలా మొత్తం ఇలానే ఓపెన్ అవుతుంది హోమ్ బటన్లో. ఎక్స్ప్లోర్లో ఏంటంటే, ఎక్స్ప్లోర్లో వచ్చేసి ఏంటంటే మనకి వివిధ రకాల కేటగిరీస్ అవపడతాయి. దీంట్లో వివిధ రకాల కేటగిరీస్ చూడండి, హోమ్ రిపేర్ సర్వీస్ ఉంది, అప్లయన్స్ రిపేర్ సర్వీస్ ఉంది, క్లీనింగ్ సర్వీసెస్ ఉంది, పెస్ట్ కంట్రోల్ సర్వీస్ ఉంది, సాలూన్ ఎట్ హోమ్ సర్వీస్ ఉంది. అలాగే చాలా రకాల సర్వీసెస్ ఉంటాయి. ఇవే కాదు, ఇంకా చాలా రకాల సర్వీసెస్ కూడా దీంట్లో ఉంటాయి. ఇక్కడ థర్డ్ వన్ వచ్చేసి అడ్వర్టైజ్మెంట్ అని ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఆ యొక్క కస్టమర్ల సర్వీస్ని యాడ్ చేయడానికి ఒక ఇట్లా ఉంటుంది అనమాట, రిజిస్ట్రేషన్ అవన్నీ ఉంటాయి దీంట్లో. అది నేను తర్వాత టీమ్ లీడర్స్ చెప్తాను. దయచేసి అంటే ఇది జస్ట్ ఇలా ఉంటుంది. మీరు ఎట్లయినా 200 కస్టమర్ దగ్గర తీసుకున్నప్పుడు సర్వీస్ పర్సన్ దగ్గర మీకు 100 రూపీస్ అనేది వస్తుంది కాబట్టి కమిషన్ దానికి సంబంధించి మీరు 100 రూపీస్ పే చేస్తారు. కస్టమర్ దగ్గర 200 తీసుకుంటారు. అలాగే కస్టమర్ 6 మంత్స్ తీసుకుంటే ప్లాన్ మీరు 500 పే చేస్తారు, 100 రూపీస్ మీకు బోనస్ వస్తుంది. తర్వాత దాంతోపాటు మీకు ఆ 500 కూడా మిగులుతుంది. ఓకే, మొత్తం 600 మీరు గెయిన్ చేస్తారు ఈ యొక్క 6 మంత్స్ సర్వీస్కి. ఎవరు? టీమ్ లీడర్స్, అది గమనించండి. అలాగే వచ్చేసి ఇక్కడ సర్వీసెస్ అని ఉంది. సర్వీసెస్ వచ్చేసి ఏంటంటే మనకి చాలా రకాల సర్వీసెస్ కస్టమర్ ఏదన్నా ప్రోడక్ట్ కానీ సర్వీస్ కానీ రిపేర్ సర్వీస్ కానీ ఇట్లా డిస్ప్లే అవుతాయి. వాళ్ళ సర్వీసెస్ ఇట్లా డిస్ప్లే అవుతాయి. ఇలా డిస్ప్లే అయినప్పుడు ఇప్పుడు ఏదన్నా సర్వీస్ కావాలంటే మైక్రోవేవ్ రిపేర్ అని ఉంది. అలా కొట్టంలోనే ఏమవుతుందంటే వాళ్ళ డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. చూపిస్తాగండి. ఇక వాళ్ళ డాష్ బోర్డ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇట్లా స్క్రోల్ చేస్తూ ఉంటే పిక్స్ వస్తూ ఉంటాయి. ఇట్లా కస్టమర్ యొక్క థంబ్నెయిల్స్ ఇలా పెట్టుకోవచ్చు. అట్లా ఇలా పెట్టుకుంటే వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ రేటింగ్ అవన్నీ ఎవ్రీథింగ్ ఉంటాయి దీంట్లో చూసుకోవచ్చు. ఇక్కడ వాళ్ళ సెల్ నెంబరు, వాళ్ళ వాట్సాప్ నెంబర్ అన్నీ కూడా ఇక్కడ లిస్ట్ అవుట్ ఉంటాయి. చూపిస్తానండి. ఇగోండి వాళ్ళ అడ్రస్, వాళ్ళ సెల్ నెంబరు, వాళ్ళ మెయిల్ ఐడి, వాళ్ళ వాట్సాప్ నెంబరు, వాళ్ళ ఇంకా ఏదన్నా ఫొటోస్ యాడ్ చేయాలన్నా ఫొటోస్ యాడ్ చేయటం, ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయి. ఎక్కడ సర్వీసెస్ సెక్షన్లో ఉంటాయి. కస్టమర్ యొక్క ఎలా చూస్తాడంటే, కస్టమర్ ఎలా చూస్తాడంటే సర్వీస్ సెర్చ్ బార్లో పోతాడు. సెర్చ్ బార్లో పోయి ఏసీ రిపేర్ సర్వీసెస్ అని ఉంటుంది. ఏసీ ఎగ్జాంపుల్ కోసం చెబుతున్నా, ఏసీ రిపేర్ సర్వీసెస్. ఇక్కడ వచ్చేసి హెచ్వైడి అయిన గొట్టంలోనే కస్టమర్ ఇలా సెర్చ్ చేయంలోనే ఏ సర్వీస్ అయినా కానీ మనకు వాళ్ళకి కావాల్సిన ఏ సర్వీసెస్ అయినా కానీ ఇక్కడ లిస్ట్ చేసి పేస్ట్ చేసేసి ఇక్కడ సర్వీసెస్లో సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వాళ్ళ ఊరి పేరు పెట్టి విలేజ్ సెర్చ్ చేసి సెర్చ్ అనే బటన్ కొట్టంలోనే ఆన్ the స్పాట్లో వాళ్ళ యొక్క వాళ్ళ ఏరియాలో ఆ సర్వీసెస్ ఏదైతే ఉందో ప్రతిదీ కూడా వాళ్ళకి లిస్ట్ రూపంలో వస్తుంది. ఇక్కడ చూడండి, హైదరాబాద్ సర్వీసు, ట్రిస్టియా సర్వీస్ అని వచ్చింది. ఇలా కస్టమరు మీ సర్వీస్ని అట్లా ఫైండ్ అవుట్ చేసుకుంటారు. దాని ద్వారా ఏంటంటే మీకు కండక్ట్ చేయడం, వాట్సాప్ చేయడం, ఏదో ఒకటి చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, బిజినెస్ జరుగుతూ ఉంటుంది. ఇది ఇక్కడ క్లిక్ చేయడంలోనే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ అవపడతాయి. ఇక్కడ ఫ్యాక్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ అన్నీ ఉంటాయి. మనకి ఏదైనా కావాలన్నా కానీ ఇక్కడ చూసుకోవచ్చు. Get started, services, registration, service booking, ఇవన్నీ ఈ పెద్దగా అవసరం లేదు, జస్ట్ అట్లా పెట్టామన్నమాట. మొత్తం కూడా లాగిన్లోనే చేసేస్తాం, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ welcome to serve book అని ఉంది. ఇది కొట్టంలోనే హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. అబౌట్ సర్వ్ బుక్లో కూడా మన కంపెనీ గురించి ఓపెన్ అవుతుంది. సర్వీస్ కేటగిరీస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ ఓపెన్ అవుతాయి. Service listing, service pack, list package, service book blog, contact serve book, ఇవన్నీ కూడా ఏంటి అంటే దీనిలో ఉన్నటువంటి ఫీచర్స్ అన్నమాట. కస్టమర్కి అలాగే టీమ్ లీడర్స్ అందరు కూడా ఇవి అర్థమవుతుంది అనమాట పూర్తిగా. ఆల్రెడీ ఇవన్నీ చెప్పే కదా. ఇదే Krupa A2Z Services.com, ఇది మన వెబ్సైట్. ఇదే యాప్ కూడా. ఈ యాప్ ఎలా అంటే జస్ట్ ఏం లేదు, ఇక్కడ నేను ఆల్రెడీ యాప్ ఇన్స్టాల్ చేశాను. ఇప్పుడు దీన్ని డిలీట్ చేస్తున్నాను. అదే ఈ యాప్ని ఇప్పుడు డిలీట్ చేస్తున్నాను మీకు చూపించడం కోసం లైవ్లో. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇది ఉంది కదా క్రోమ్లోకి వెళ్ళి 3 డాట్స్ కాడ నొక్కితే ఇక్కడ యాడ్ టు హోమ్ స్క్రీన్ అని వస్తుంది. యాడ్ టు హోమ్ స్క్రీన్ అని కొట్టంలోనే చూడండి ఇన్స్టాల్ యాప్ అని ఉంది. ఇన్స్టాల్ యాప్ అని ఇట్లా కొట్టంలోనే మనకి గూగుల్ ప్లే స్టోర్లో మన యాప్ అనేది ఇన్స్టాల్ అవుతుంది. ఇక్కడ స్క్రోల్ అవుతుంది చూడండి, ఇక్కడ ఇవ్వండి Google Play adding Krupa A2Z.